నమస్కారం, జీ న్యూస్కి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు వార్తల్లో విశేషాలు. సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన ఉత్తరాంధ్రలోని తూర్పుకాపు, కళింగవైశ్య, శిష్ఠకరణ, సొండి, అరవ కులాలను ఓబీసీ జాబితాలో చేర్చాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు కోరారు. దీనిపై గత పదేళ్లుగా పార్లమెంటులో ఎన్సీబీసీ కమిషన్లో పోరాడుతున్న విషయాన్ని గుర్తు చేశారు.
ఈ మేరకు విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, పలాస ఎమ్మెల్యే గౌతు శిరీషలతో కలిసి కేంద్ర సామాజిక న్యాయశాఖ మంత్రి డాక్టర్ వీరేంద్ర కుమార్ను ఢిల్లీలో మంగళవారం కలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తూర్పుకాపు, కళింగవైశ్య, శిష్టకరణ, సొండి, అరవ కులాలను కేంద్ర ఓబీసీ జాబితాలో చేర్చాల్సిన ఆవశ్యకత ఆయనకు వివరించాము. దీనిపై గతంలో ఎస్సీబీసీ చైర్మన్ గంగారాం ఆహిర్ ఆధ్వర్యంలో ఐదు సామాజిక వర్గాలకు చెందిన ప్రతినిధులతో సామాజిక వేదిక నిర్వహించామని తెలిపారు. ఈ అంశంపై తాను పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైనప్పటి నుంచి డిమాండ్ చేస్తున్నామని, దీన్ని ప్రాధాన్యత గుర్తించడంతో పాటు త్వరితగతిన రిజిస్ట్రేషన్ అమలయ్యేలా చూడాలని విన్నవించారు.